క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆదికాండము 17వ అధ్యాయం 23వ వచనం. దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే, దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే. ఇక్కడ వెంటనే కనపరిచే విధేయత, ఇది అసలు సిసలైన విధేయత. ఆలస్యమైన విధేయత అవిధేయత క్రిందే లెక్క. దేవుడు మనల్ని ఒక పనికి పిలుస్తున్నప్పుడు మనతో ఒక నిబంధన చేయబోతున్నాడనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆ పిలుపుకి లొంగిపోవడమే మన కర్తవ్యం. ఆ నిబంధన మేరకు మనకు రాబోయే ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఇవ్వటం అనేది దేవుని వంతు. విధేయత చూపించే ఒకే ఒక పద్ధతి ఏమిటంటే, అబ్రహాములాగా ఆ రోజే దేవుడు మాట్లాడిన ఆ క్షణమందే విధేయత చూపించడం. చాలాసార్లు మనం చేయవలసిన పనిని వాయిదా వేసి తర్వాత ఎప్పుడో చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి అసలు చేయనే చేయం. కానీ ఇలా చేసిన పని గురించి మనం ఆలోచించి చూస్తూ ఉంటే గనక చాలా సందర్భాలలో దేవుడు మనకి చెప్పినటువంటి పనిని వెంటనే చేయకుండా వాయిదాలు వేస్తూ మనకి కుదిరినప్పుడు చేద్దాంలే అని ఆలోచిస్తూ ఉంటాం. దేవుని వాక్యానికి మనం ఆలస్యంగా లోబడడం కూడా అవిధేయత కిందే వస్తుందనే సంగతిని మనం గ్రహించాలి, గుర్తించాలి. ఆలస్యం చేసి మనల్ని మనమే నష్టపరుచుకుంటాం. దేవుణ్ణి మన తోటి వాళ్ళని కూడా మనం నష్టపరుస్తాం. ఆ రోజే అనేది అబ్రహాము వెంటనే దేవునికి లోబడ్డాన్ని సూచిస్తుంది. ఇప్పుడే మీరు చేయాల్సిన వాటిని మీరు చేయాలి. మార్టిన్ లూథర్ గారు అంటారు, నిజమైన విశ్వాసి ఎందుకు ఇప్పుడే ఎందుకు చేయాలి అనే ప్రశ్న వేయడట. ఆ ప్రశ్ననే సిలువ వేసేస్తాడట. ప్రశ్నలకి తావే లేకుండా మనం కట్టుబడాలి. కాబట్టి మనం దేవుని యొక్క సముఖంలో దేవుడు చేసే కార్యం మన జీవితంలో జరగాలి అంటే గనుక ఇప్పుడే ఎందుకు అనే మాట సందేహానికి తావిస్తుంది. ఎదురు చెప్పడం మన పని కాదు, బదులుగా తర్కించడం కూడా తగదు. కాబట్టి చావుకైనా తెగించి చేయడమే మన విధి. విధేయతే విశ్వాస ఫలం. సహనం అనేది ఆ చెట్టుకి పూలగుత్తి లాంటిది. కాబట్టి దేవుని సముఖంలో ఉన్నటువంటి మనమందరం కూడా దేవుడు మనతో చెప్పినటువంటి తన మాట ద్వారా మాట్లాడిన రోజే, దర్శించిన రోజే చేయమని ఆజ్ఞాపించిన క్షణమందే తక్షణమే లోబడి మన కర్తవ్యాన్ని మనం నిరూపించుకుందాం. దేవుని మాటకి సంపూర్ణమైన విధేయతను చూపిద్దాం. తద్వారా అబ్రాహాము వలె అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదించబడదాం. అందుకు పరిశుద్ధాత్మదేవుడు తన దివ్యమైనటువంటి ఆలోచన జ్ఞానమును ఇచ్చి మనల్ని ముందుకు నడిపించునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి తన కృపలో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.